రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నాటి నుండి station Ghanpur BRS party MLA Kadiyam Srihari Congress ప్రభుత్వం పైన, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై ఏదో ఒక విధంగా విమర్శలు చేస్తూనే ఉన్నారు. ఒకానొక స్థాయిలో కాంగ్రెస్ ప్రభుత్వము అధికారాన్ని 6 నెలల్లో కానీ సంవత్సరంలో కానీ కోల్పోతుందని kadiyam srihari చేసిన వ్యాఖ్యలు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రాజకీయ పార్టీల్లో తీవ్ర సంచలనాలు రేపాయి. అలాంటిది కాకుండా kadiyam srihari అవకాశం వచ్చిన ప్రతిసారి ముఖ్యమంత్రి కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలు చేసుకుంటూ వచ్చారు. ఒకానొక స్థాయిలో BRS పార్టీకి పెద్ద దిక్కుగా kadiyam srihari వ్యవహరిస్తూ కాంగ్రెస్పై విమర్శలు చేశారు. అలాంటి kadiyam srihari పార్టీ ఎందుకు మారాల్సి వచ్చిందో అనే అంశాన్ని పక్కన పెడితే, kadiyam srihari ఏ ఏ సందర్భాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం సీఎంపై ఎప్పుడు వ్యాఖ్యలు చేశారో, ఏ ఏ టైంలో చేశారో ఒకసారి చూద్దాం.
వెనుకపోతున్నట్టు సింహం 2 అడుగులు వెనుకకి వేసిందంటే పొజిషన్ తీసుకొని జంప్ చేయడానికి అని చెప్పి. So that is KCR. కాబట్టి మనం ఎవరు కూడా అందులో మనకు వచ్చిన నెంబర్ కూడా చిన్న నెంబర్ కాదు. 119లో 39 గెలిచినాం. మనకు మిత్రపక్షంగా 7 ఉన్నారు, అంటే దాదాపుగా 46 మంది మన సంఖ్య. 8 మంది బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకంగా ఉండనే ఉన్నారు. 46, 8, 54. 54 మందితోని వాళ్ళు ఇక అవస్థ పడాలి. అదేమో తక్క, అదేమో కప్పల తడక, అదేమో ఉసిరికాయల మూట. ఆ మూటికి ఏ ఉసిరికాయ ఎటు ఉంటుందో తెలియదు. కానీ మనదేమో బ్రహ్మాండంగా సమిష్టిగా ఉండే పార్టీ.
రైతు రుణమాఫీ చేస్తామన్నారు, చేయడం లేదు. క్వింటాలకు 500 రూపాయల బోనస్ ఇస్తామన్నారు, ఇవ్వడం లేదు. రైతు బంధు పూర్తి స్థాయిలో రైతులకు అందడం లేదు అని అడిగితే అక్కసుతో అడిగినట్ట, రైతుల పక్షాన ప్రజల పక్షాన అడిగితే అక్కసుతో అడిగినట్ట. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు మాట్లాడే మాటలు ఎట్లా ఉన్నాయండి? వాళ్ళ భాష ఎట్లా ఉన్నది? ముఖ్యమంత్రి గారు ఎలా మాట్లాడుతున్నాడు? ముఖ్యమంత్రి గారికి నోటికైతే అడ్డు లేదు, అదుపు లేదు. ఇంకా ఆయన ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అనే విషయాన్ని మర్చిపోయి మాట్లాడుతున్నాడు.
For various reasons, party is losing ground. For various reasons, people are moving away from BRS. So, to serve the people and to do something for the constituency, we have to take a decision, we have to take a call.